Audio Jungle.
నడిపితే ఇది ఎప్పటికీ భయమే. దొంగతనం చేసిన వాళ్ళు ఆల్వేస్ దొంగతనంగానే భయపడుతూ ఉండాలి. నూతనంగా ఎన్నిక కాబడిన సర్పంచ్ గారు శ్రీకాంత, మీ ఆధ్వర్యంలో వీటిని ఏదన్నా ఒకటి లీగలైజ్ చేయించుకోండి, లేదంటే వేరే పని చూసుకోండి, ఆల్టర్నేటివ్. ఇట్లా దొంగతనంగా ఎంతకాలము ఇబ్బంది పడతారు, వచ్చిన వాళ్ళకల్లా భయపడతా ఉండాలి. అదంతా ఒక ఎత్తు అయితే రోడ్డు భద్రతా మాసోత్సవం జరుగుతుంది ఈ నెల, జనవరి నెల మొత్తం కూడా రోడ్డు భద్రతా మాసోత్సవం అంటారు. అంటే రోడ్డు మీదకి వచ్చినామంటే మనం ఎంత భద్రంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఆ అభద్రత వల్ల మనకి ఎంత నష్టం జరుగుతుంది, కుటుంబం ఎంత అవుతుంది. ఏదైనా ఒక మనిషి ఆల్ ఆఫ్ సడన్గా యాక్సిడెంట్లో చనిపోతే ఆ కుటుంబం అంతా ఏమవుతుందండి? రోడ్డు మీద పడుతుంది. నీ మీద ఆధారపడ్డ కుటుంబము రోడ్డు మీద పడుతుంది. మరి ఆమెకేమో పని రాదు, ఇంట్లోనేమో ఏం చేయరాదు, నువ్వు తీసుకొస్తే ఇల్లు సంపాదిస్తుంది. ఆల్ ఆఫ్ సడన్గా నువ్వు దర్జాగా రోడ్డు మీదకి వస్తేవి, మంచిగా సాయంత్రం కూర్చొని దోస్తులతో తాగితివి, పోతివి, బండి గుద్దితివి, సస్తివి, నీ పానానికి నువ్వు పోయినావు. నువ్వు పోయినాక ఆ కుటుంబం అంతా ఏం కావాలా? మరి ఆమెకి అట్లా ఎట్లా చేసుకొని ఇద్దరు పిల్లల్ని పెంచాలా? సో మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఇవాళ రేపు బండి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నామా? టూ వీలర్ లేకుండా ఇంట్లో ఎక్కడైనా ఉన్నారా? సో టూ వీలర్ లేని మనుషులు అనేది లేకుండా పోయింది. కాళ్ళకు పని చెప్పేటోళ్ళం ఎవరం లేరు. ఖచ్చితంగా రవాణా సౌకర్యం కోసం టూ వీలర్ ఉండాల్సిందే. ఉంది, బాగుంది. కానీ టూ వీలర్ నడిపే వాళ్ళకి, ఫోర్ వీలర్ నడిపే వాళ్ళకి ఇక్కడ ఎక్కువ ముఖ్యంగా మీరు అందరు పనిచేసేది ట్రాక్టర్ నడుపుతారు. మరి ట్రాక్టర్ నడిపే వాళ్ళకి ఎంతమంది లైసెన్స్ తీసుకుంటారు? ఎంతమంది లైసెన్స్ తీసుకుంటారు? తీసుకోవట్లేదు. ఇన్సూరెన్స్ ఎంతమంది కడుతున్నారు? కడతలేరు. 10% ఉంటారు. 100 మనకు 60 ట్రాక్టర్లు ఉంటే ఒక 10-15కి అన్నీ కరెక్ట్ ఉంటాయి. పొల్యూషన్ చెక్ చేసినా, లేకపోతే ఇన్సూరెన్స్ చెక్ చేసినా, లైసెన్స్ చెక్ చేసినా, తర్వాత ఫిట్నెస్ చెక్ చేసినా. ఇప్పుడు నేను 60 బండ్లు తీసుకుపోయి ఆర్టీఓకి ఇచ్చినట్టయితే ఒక్క బండి కూడా బయటకు రాదు. వస్తుందా? ఫిట్నెస్ ఉండవు ఈ బండ్లకి, అవునా? తర్వాత అగ్రికల్చర్ కోసం తీసుకుంటాము మనం, కమర్షియల్ నడుపుతాం, అవునా కాదా? సో ఇవన్నీ కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ లైసెన్స్ ఉండాలి, ఆ తర్వాత ఇన్సూరెన్స్ ఉండాలి. లేదా ఒక యాక్సిడెంట్ కాగానే పోలీసు వాళ్ళ దగ్గరకు వస్తారు, మీకు ఎన్ని పైసలు అంటే ఇస్తాం కానీ సార్ కొంచెం బండి మార్చరా, లేకుంటే లైసెన్స్ ఉన్నోడిని పెట్టరా. ఎందుకు పెడతాం మేము? నా ఉద్యోగం పణంగా పెట్టి నువ్వు ఇచ్చే 10,000 రూపాయలు నాకు ఇచ్చే బదులు అదే 10,000లో 1000 రూపాయలు పెట్టుకొని నువ్వు లైసెన్స్ తీసుకొని ఇన్సూరెన్స్ కట్టుకుంటే నువ్వు నన్ను అడగచ్చా? నేను అడగను. నేను అడిగినా నేను చెయ్య.
చెయ్యనప్పుడు మీరు చుట్టూ తిరుగుడు ఆ పైరవి చేస్తారు, ఈ పైరవి చేస్తారు, ఎన్నో పైరవులు చేస్తారు. ఎందుకు? ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు కూడా బండి కొనుక్కున్నామంటే మళ్ళీ తర్వాత మీరు అందరూ ఏమనుకుంటారంటే బండి ఏదైతే షోరూమ్ నుంచి బయటకు వస్తుందో, షోరూమ్ నుంచి వచ్చేటప్పుడు అన్ని కాగితాలతోటి బయటకు వస్తాయి. ఒక్కొక్కసారి రెనోవేషన్ చేయించుకోవాలి. కానీ మీరు ఇన్సూరెన్స్ అనేది అసలు ఇగ్నోరెన్స్, సింపుల్, అసలు కట్టనే ఉండవు. ఓసారి కొన్నామంటే ఇక లైఫ్ లాంగ్ లైఫ్ ట్యాక్స్ కట్టినట్టు అనుకుంటారు ఇన్సూరెన్స్. కానీ ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. టూ వీలర్ ఇన్సూరెన్స్ వచ్చి ఎంత అవుతుందండి? ఇక్కడ ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి దయచేసి. ఎవరైనా ఒక్కళ్ళు చేతులు ఎత్తండి. మీ బండికి నాకు అన్నీ ఉన్నాయమ్మా అన్న వాళ్ళు ఒక్కళ్ళు చేతులు ఎత్తారా దయచేసి? ఒక్కళ్ళు లేరు. ఉన్నాయండి? ఏ ఒక శాలువా తీస్తారా? బతుకుతాం. దానికి కూడా లీగలైజ్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి, మా వంతు మేము కూడా ప్రయత్నం చేస్తాం. హిస్టరీ షీటర్స్ని పెట్టి, రోజు పోలీస్ స్టేషన్ పెట్టి, పోలీసు వాళ్ళు నన్ను చూడంగానే అటు నుంచి పరిగెత్తి, ఇటు నుంచి పరిగెత్తి, ఇంకో దిక్కు నుంచి పరిగెత్తి, ఏంటిది బతుకు? మీకోసం మీరు చేస్తున్నారు, మీరు మంది కోసం చేస్తలేరు, మీ కుటుంబం కోసం చేస్తారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కుటుంబం కోసం దొంగతనం చేసి బతికితే ఎట్లా? స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకాలంటే మనం చేసే పనిలో నీతి నిజాయితీ ఉండాలి. నీతి నిజాయితీతో పనిచేయండి, కుటుంబాన్ని పోషించుకోండి, మిమ్మల్ని మీరు పోషించుకోండి, కుటుంబాన్ని పోషించుకోండి. మర్చిపోకుండా బ్రెయిన్కి ఇంజురీ అయిందనుకోండి, బెడ్ రిటర్న్ ఉంటుంది. మన అవయవాలు ఏవి పనిచేయవు, మొత్తం కాళ్ళు చచ్చిపడిపోతాయి, నడుము చచ్చిపడిపోతుంది, అన్నీ కూడా మంచం మీద మంచానికి అంకితం అవుతాం. మాట వస్తుంది రాదు, అది ఇంకా నరకం, ఇంకా నరకం, అవునా కాదా అండి? సో మీరు వీటన్నిటి నుంచి బయట రావడానికి మనకు ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, అదేంటి? హెల్మెట్. దయచేసి హెల్మెట్ పెట్టుకోండి. తర్వాత నేను చెప్పిన అన్నీ కూడా దానికి సంబంధించిన కాగితాలన్నీ కూడా పర్ఫెక్ట్గా పెట్టుకున్నట్టయితే మీరు సేఫ్గా ఉంటారు. రోడ్డు మీదకి వెళ్ళినా ఇంటికి వచ్చినా నేను జాగ్రత్తగా ఉన్నా, నా కుటుంబానికి ఏం కాదు అనేది ఒక మనకి ఒక ఆలోచన అనేది మనల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. ఉంచుతుందా ఉంచదా?
రమ్మని.